Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద అలాగే యాసంగికి సంబంధించిన డబ్బులు ఎవరికైతే రాలేదో వాళ్ళందరి కోసం గొప్ప శుభవార్తగా సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే ఈ రోజున గొప్ప నిర్ణయం అయితే తీసుకుని మంచి శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ఎందుకంటే ఊహించిన విధంగానే మన తెలంగాణలో రెండు పంటలకు సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు రావాల్సిన అయితే ఉన్నాయి కదా. ఆ డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్న వారికైతే గొప్ప శుభవార్తగా చెప్తూ మనకైతే డబ్బులు విడుదల చేయడం అయితే జరిగిందండి. హామీ చూసుకుంటే మన తెలంగాణలో ఎకరానికి ఆరు వేల రూపాయలు అయితే ప్రజెంట్ చెప్పారని, గతంలో చూసుకుంటే ఏడు వేల ఐదు వందలు అయితే చెప్పారు కదా. సో దాని గురించి కూడా మనం అయితే క్లారిటీ అయితే తీసుకుందాం. మన ఖాతాలో డబ్బులు ఏ రోజున ఎంతమంది అయితే రావడం అయితే జరుగుతుంది, అలాగే రేపటి రోజున మన తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్న వారికి అయితే రైతులకైతే ముందుగా డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిన విషయం మన అందరికీ తెలిసిందే కదా. గతంలో చూసుకుంటే మనకైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతు బంధు పేరిట వచ్చేసి మనకైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళు ఏదైతే హామీలు అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా డబ్బులు విడుదల చేస్తున్నట్టు వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే జూన్ ఐదో తారీఖు చెప్పారు కదా. సో అప్పటి నుంచి రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. దాదాపుగా అరవై లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు అనేది జమ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఏదైతే పెండింగ్ అయితే ఉందో డబ్బులు అనేది మనకైతే దాదాపు తొమ్మిది ఎకరాలు ఉన్న వారికి అయితే ఇచ్చారు కదా. సో తొమ్మిది నుంచి పైన ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రాలేదని అనుకుంటున్నారు కదా. సో ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో మళ్ళీ మనకి తిరిగి వచ్చేసి సోమవారం రోజు నుంచి డబ్బులు అనేది మన ఖాతాలో అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని స్వయంగా మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. గతంలో చూసుకుంటే ఏదైతే హామీలు అయితే ఇచ్చామో అదే హామీ ప్రకారంగా డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్టు ఈ రోజు నుంచి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మీరు ఏదైతే అనుకుంటున్నారో అదే విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది విడుదలై మన ఖాతాలో అయితే వస్తున్నాయి కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మీలో కనుక ఇప్పుడు దాకా రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎవరైతే పొంది ఉంటారో ఎంతవరకు డబ్బులు పొందారో వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియజేస్తే చాలామంది రైతులు అయితే డబ్బులు అసలు రావట్లే అనుకుంటున్నారు. ఒక్కసారి మీరైతే కామెంట్ రూపంలో తెలియజేస్తే వాళ్ళు కూడా నమ్ముతున్నారు కాబట్టి ఒక్కసారి మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ మధ్య కాలంలో వచ్చేసి ఎవరైతే కొత్తగా పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వాళ్ళకు కూడా వచ్చేసి మనకైతే ఈ నెల ఆఖరి అయిపోతుంది కాబట్టి వచ్చే నెల మొదటి నుంచి వాళ్ళకు కూడా కొత్తగా పొందిన వాళ్ళు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. దీంట్లో ఎలాంటి మార్పులు అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన నిధులు అయితే వచ్చేస్తున్నాయి, ఓకేనా.